ఆదివాసీ పిల్ల పోరాట సమితి చూడండి దెబ్బ మహాసభలను ఏర్పాటు చేసుకొని పెద్ద ఎత్తున ఖమ్మం పట్టణంలో ఆదివాసీ శ్రేణులందరూ కలిసి ఐకమత్యంతో స్ఫూర్తితో డోలు వాయిస్తూ నృత్యాలు చేస్తూ భారీ ర్యాలీ చేయడం జరిగింది తుడుందెబ్బ ఆవిర్భవించి ఇప్పటికి ముప్పై సంవత్సరాలు అవుతున్నటువంటి క్రమంలో తుడుందెబ్బ మహాసభల ద్వారా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అన్ని జిల్లాలను ఏకం చేసి ఇక్కడ మహాసభల ద్వారా ఆయా జిల్లా కమిటీలను పునర్నిర్మాణం చేయాలని తదనంతరం ఆదివాసక్కుల పోరాట సమితి దెబ్బ అనుబంధ సంఘాలను కూడా పునర్నిర్మాణం చేసి రాష్ట్ర మహాసభలకు ఆదివాసక్కుల పోరాట సమితి దెబ్బ సన్నాంతమవుతున్నటువంటి క్రమంలో మరి ఈరోజు ఖమ్మం జిల్లా మహాసభల నిర్వహణ కమిటీ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఆదివాశకుల పోరాట సమితి దెబ్బ మండల కమిటీలు డివిజన్ కమిటీలు జిల్లా కమిటీలు ఆయా జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు పెద్ద మొత్తంలో ఇక్కడ ర్యాలీలో పార్టిసిపేషన్ అయ్యి ఈరోజు ఇక్కడ ఉర్దుభవన్లో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో కూడా వీళ్ళందరూ కూడా ఆహ్వానించడం జరిగింది తదనంతరం ఇవాళ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఆయా జిల్లా కమిటీలను పునర్నిర్మాణం చేసి మహాసభల ద్వారా వాళ్ళని ఎన్నుకొని ఇవాళ రాష్ట్ర మహాసభలకు ఇవాళ మేమందరము వ్యూహరచన చేస్తున్నాం అందులో భాగంగానే ఈరోజు ఇవాళ ఖమ్మం పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది ముఖ్యంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి దుడు దెబ్బ మా ఊర్లో రాజ్యం అమరుడు బీర్సాముండ కొమరం భీము సమ్మక్క సారక్క గండం దొర మల్లు దొర ఎంతో మంది అమరుల యొక్క స్ఫూర్తితోటి కుడు దెబ్బ గత ముప్పై సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తుంది ఆదివాసీల పక్షాన ఆదివాసీ ప్రాంతాల పక్షాన ఆదివాసులకు రాజ్యాంగపరంగా రావాల్సినటువంటి హక్కుల పక్షాన నిరంతరం పోరాటం చేస్తూ ఆదివాసుల యొక్క ఉనికిని చాటి చెప్పడం జరుగుతుంది